Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పంలో జననాయకుడు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయని రాష్ట మంత్రులు తెలిపారు. రాష్ట్రంలో రహదారి మరమ్మతు పనులు ఈ నెలాఖరు నాటికి పూర్తి చేస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా మరికొన్ని ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. రాష్ట్రంలోని పాఠశాలలకు ఈ నెల 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు సంక్రాంతి సెలవులను రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించింది. ఇక వార్తల వివరాలు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండవ రోజు పర్యటన కొనసాగుతోంది. పర్యటనలో భాగంగా ఈ ఉదయం కుప్పంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జననాయకుడు కేంద్రాన్ని ప్రారంభించి ప్రజల నుండి వినతులను స్వీకరించారు. వినతులను పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు, హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో జరిగే సభ నిర్వహణ ఏర్పాట్లను మంత్రులు ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో 90,000 కోట్ల రూపాయలతో హరిత శక్తి, భారీ ఔషధ పరిశ్రమలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు. ఈ పరిశ్రమల ఏర్పాటు ద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని మంత్రులు పేర్కొన్నారు. రాష్ట్రంలో రహదారి మరమ్మతు పనులు ఈ నెలాఖరు నాటికి పూర్తి చేస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లెలో రింగురోడ్డు పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గుంతల రహిత రహదారులను నిర్మించే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం 861 కోట్ల రూపాయలను మంజూరు చేసిందని తెలుపుతూ,
గత 8 సంవత్సరాల కిందట నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ యొక్క రింగ్ రోడ్డును ఆ రోజు కూడా తీసుకురావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈ యొక్క రింగ్ రోడ్డును చిరకాల వాంఛ అయినటువంటి బనగానపల్లె ప్రజలకు అంకితం చేయాలనేటువంటి ఉద్దేశంతో పట్టణమంతా కూడా ఈ రోజు సిమెంట్ పరిశ్రమలు రావడము, గ్రామం కూడా చుట్టుపక్కల అభివృద్ధి కావడంతో ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా ఉన్నాయి బనగానపల్లెలో.
రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీలో ఒక అమృత్ సరోవరం ఏర్పాటు చేయాలని లక్ష్యంగా నిర్ణయించినట్లు రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ విఆర్ కృష్ణతేజ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లాలోని మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం క్షేత్ర సహాయకులకు ఒంగోలులో ఏర్పాటు చేసిన ఒకరోజు శిక్షణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్షేత్ర సహాయకులకు ఉపాధి హామీ పథకం అమల్లో పాటించాల్సిన పద్ధతుల గురించి ఆయన వివరించారు. ఈ సందర్భంగా పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజ పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఈ లేబర్ ఇంటెన్సివ్ డేస్లో వాళ్ళకి హక్కుగా ఉన్న 300 జీతం వచ్చే విధంగా, మనకి అగ్రికల్చర్కి ఎస్పెషల్లీ మంచి అసెట్స్ క్రియేట్ అయ్యే విధంగా ఒక ప్లాన్ రూపీకరించి అది అందరికీ ఒక ట్రైనింగ్ సెషన్లా పెట్టాము. అందులో భాగంగానే మొదటి ట్రైనింగ్ సెషన్ మనం ప్రకాశం జిల్లాలో పెట్టాము. ఈ ట్రైనింగ్ సెషన్లో మనం ఎక్కువగా ఫోకస్ చేసింది ఫామ్ పాండ్స్ మీద.
అమృత్ సరోవర్ల మీద, రింగ్ ట్రెంచెస్ మీద ఎక్స్పెషల్లీ మన ఒక ఆబ్జెక్టివ్ ఏంటి అంటే ప్రతి పంచాయతీలో ఒక చెరువునైతే మనం నీట్గా బాగు చేయాలని అనుకుంటున్నాము. అది 1 సంవత్సరం 2 సంవత్సరాల ప్రణాళిక రూపొందించి మనం చేస్తున్నాము.
సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా మరికొన్ని ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. ఇందులో భాగంగా కాచిగూడ, చెర్లపల్లి నుంచి శ్రీకాకుళం రోడ్ మధ్య 6 ప్రత్యేక సర్వీసులు నడపనున్నట్లు తెలిపింది. ఈ రైళ్లు ఈ నెల 11, 12, 15, 16 తేదీల్లో కాచిగూడ, శ్రీకాకుళం రోడ్ మధ్య రాకపోకలు సాగించనున్నట్లు పేర్కొంది. అలాగే చెర్లపల్లి శ్రీకాకుళం రోడ్డుకు 8, 9 తేదీల్లో 2 రైళ్లు నడపనున్నామని పేర్కొంది. Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా విస్తరిస్తున్నట్లు విమానాశ్రయం డైరెక్టర్ ఎం లక్ష్మీకాంత్ రెడ్డి తెలిపారు. గన్నవరంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ ఢిల్లీ, ముంబై, చెన్నై, విశాఖపట్నం తదితర దేశీయ ప్రాంతాలతో పాటు అంతర్జాతీయ ప్రయాణికుల సంఖ్య రోజుకి 5,000కు చేరుకుంటుందన్నారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు విమానాశ్రయ అభివృద్దిపై ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహించి తగిన సూచనలు అందిస్తున్నారని తెలిపారు. ఈ ఏడాది ఆగస్టు నాటికి నూతన టెర్మినల్ భవనాన్ని ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలోని పాఠశాలలకు ఈ నెల 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు సంక్రాంతి సెలవులను రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించింది. 2024-25 విద్యా సంవత్సరంలో ముందుగా ప్రకటించినట్లుగానే ఈ నెల 10వ తేదీ నుంచి సెలవులు ప్రారంభమవుతాయని ఒక ప్రకటనలో తెలిపింది. సెలవులు 19న ముగియనుండగా జనవరి 20వ తేదీ నుంచి పాఠశాలలు పునఃప్రారంభమవుతాయని పేర్కొంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శాస్త్రోక్తంగా కోయిల్ ఆల్వార్ తిరుమంజన సేవను ఈ ఉదయం నిర్వహించారు. ఈ నెల 10న వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని సుగంధ పరిమళ ద్రవ్యాలతో ఆలయాన్ని శుద్ది చేసినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అధికారులు తెలిపారు. తర్వాత సామాన్య భక్తులను దర్శనానికి అనుమతించారు. తిరుమంజనం సందర్భంగా ఈరోజు వీఐపీ విరామ దర్శనాలు, పలు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు మాట్లాడుతూ,
నమో వెంకటేశాయ. ఈరోజు ఉదయం 6:45 ఆలయ శుద్ధి కార్యక్రమం మొదలుపెట్టాం. ఇందులో బోర్డు సభ్యులు, అధికారులు అందరూ పాల్గొన్నారు. ఇది గత కొన్నేళ్లుగా వస్తున్నటువంటి ఆనవాయితీ సందర్భంగా మన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
క్షయవ్యాధి నిర్మూలించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని అమలు చేస్తోందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. టీబీ ముక్త్ భారత్ అభియాన్ 100 రోజుల ప్రచార కార్యక్రమంపై ఆయన ఢిల్లీలో నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షయవ్యాధి నిర్మూలనలో ప్రజల భాగస్వామ్యం అవసరమన్నారు. దేశంలో ఈ వ్యాధి 17.7% మేర తగ్గిందని, ప్రపంచ నిర్మూలనా స్థాయిలో దాదాపు రెట్టింపుగా ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల విడుదల చేసిన నివేదికలో పేర్కొందని ఆయన వెల్లడించారు. భారత్లో క్షయవ్యాధికి చికిత్స గతంలో 53% ఉండగా ఇప్పుడు 85%కి పెరిగిందని ఆయన పేర్కొన్నారు.
ప్లాస్టిక్ వినియోగాన్ని నియంత్రించడం ద్వారా ఆరోగ్య భారత్ ఆవిష్కరణ సాధ్యమవుతుందని శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్సీసీ అధికారి డాక్టర్ why Polinaidu తెలిపారు. శ్రీకాకుళంలోని కళాశాల ఆవరణలో నేషనల్ క్యాడెట్ కోర్ ఆధ్వర్యంలో మెగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పరిశుభ్ర భారత్ ఆవిష్కరణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని ఆయన తెలిపారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిరంతర ప్రక్రియ అని, ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇవ్వాలని కోరారు. రాష్ట్రంలో మహిళలు స్వీయ ఆర్థికాభివృద్ది సాధించుకోవాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. శ్రీకాకుళంలో జిల్లా గ్రామీణాభివృద్ది సంస్థ ఆధ్వర్యంలో స్వయం సహాయక సంఘాల మహిళలతో ఏర్పాటు చేసిన డ్వాక్రా బజార్ను ఆయన నిన్న ప్రారంభించి స్టాల్స్ను పరిశీలించారు. ఈ సందర్భంగా గొండు శంకర్ మాట్లాడుతూ మహిళలకు ఆర్థిక చేయూతను అందించేందుకు తక్కువ వడ్డీతో రుణాలను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తోందని ఆయన తెలిపారు. రాష్ట్రంలో కరువు పరిస్థితులను అధ్యయనం చేసేందుకు రేపు, ఎల్లుండి కేంద్ర బృందం పర్యటించనుంది. కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ సంయుక్త కార్యదర్శి పేరిందేవి నేతృత్వంలోని ఈ బృందం కరువు మండలాల్లో పర్యటించి అక్కడి పరిస్థితులను అధ్యయనం చేయనుంది. గత ఏడాది ఖరీఫ్ పంట కాలంలో కరువు పరిస్థితులు నెలకొనటంతో అన్నమయ్య, చిత్తూరు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలోని 27 మండలాల్లో తీవ్ర కరువు, మరో 27 మండలాల్లో మధ్యస్థ కరువు పరిస్థితులు నెలకొన్నాయని ప్రకటించింది. ఈ మండలాల్లో కేంద్ర బృందం సభ్యులు 3 బృందాలుగా పర్యటించనున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పంలో జననాయకుడు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయని రాష్ట్ర మంత్రులు తెలిపారు. రాష్ట్రంలో రహదారి మరమ్మతు పనులు ఈ నెలాఖరు నాటికి పూర్తి చేస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. సంక్రాంతి పండుగ రద్దీ దృష్ట్యా మరికొన్ని ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. రాష్ట్రంలోని పాఠశాలలకు ఈ నెల 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు సంక్రాంతి సెలవులను రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.